ఓం నమ శివాయ జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతి వాసుదేవాయ నమ మాఘపురాణం పదిహేనవ అధ్యాయము శివుడు పశ్చాత్తాపము పొందుట ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా మరోసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బిల్లైకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఇక వీడియోలోకి వెళ్దామా మరి మాఘపురాణం పదిహేనవ అధ్యాయము శివుడు పశ్చాత్తాపము పొందుట సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్త మొదలుగు వారు మాఘస్నానము వలన కలిగిన ఫలముచే సమస్త దోషములు పోగొట్టుకొని సుఖించురని శాంబశివుడు పార్వతికి తెలియజేయగా తిరిగి నీలకంఠుని పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించను నాద సుబుద్ధి కుమార్తె వృత్తాంతమును ఆమూలాగ్రముగా తెలియజేసి తిరిగి మరియు సుబుద్ధి శిష్యుడవు సుముత్రుడేమైనాడు అతడు ఏ స్థితిలోనున్నాడు వివరింపుడు వినడానికి నాకు కుతూహలంగా ఉన్నది అని సాంబశివుడిని కోరినది పార్వతీదేవి అందులకు పార్వతీపతి ఇట్లు వివరించను సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు దేలియాడినది మొదలు అతనికి ఘోర పాపమంటెను తాను చేసిన పాపమునకు ఫలితం అనుభవించుచుంటిని గదా కదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి వద్దకు పోయి గురువు పాదములపై పడి గురువర్య నేను మహా పాపినైతిని క్షణ భంగురమైన తుచ్చ కామవాంశకు లోబడిపోయి నువ్వు కుమార్తె అగు సుశీలతో కూడి తిని అయినను అది నా దోషము కాదు నేను పూజా ద్రవ్యములు తెచ్చుటకు అడవికి పోవుచుంటిని దారి అందున్న ఉద్యానవనంలో నీ కుమార్తె చిలికెత్తలతో బంతులాడుచు నేను ఏకాంతంగా పోవట చూచి నెమ్మదిగా నా వెంట వచ్చినది నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు కింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చింత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తన కామవాంఛ తెలియజేసినది నేనందులకు ఒప్పుకొనలేదు నన్ను బలవంత పెట్టినది నన్ను క్షమించమని చెవులు మూసుకుంటుని ఇక లాభం లేదని నాతో నీవు క్రీడించకుందువేమి నీ ఎదుటనే ప్రాణత్యాగం మునర్చుకుందును అని చెప్పేసరికి నాకు భయము కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగమే చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించదరని తలచి ఆమెతో క్రీడించి ఆమె వాంఛను తీర్చితిని ఇందు నా తప్పేమీ లేదు అయినను నేను మహా పాపం అనుభవించుచున్నాను నేను కూడా పాపరహితుడ నెట్ల కాగలను సెలవిండని ప్రతిమాలెను శిష్యుడు పలికిన మాటలు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుడు కూడా పాపరహితుని చేయనించి సుమిత్ర నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తం ఉన్నది నీవును మా వలె పాపరహితుడవు కాగలవు అదేటులని నా నీవు గంగానది తీరంనకు వెళ్ళి అచట పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసుకొనుము ఆ తపస్సు చే కలుగు ఫలము వలన పాపము మబ్బు వీడిపోయినట్టులా నశించిపోవు అప్పుడు నీవు విముక్తుడా అని శిష్యునితో చెప్పాను ధన్యోస్మి ధన్యోస్మి మీ ఆజ్ఞ ప్రకారము నేను ప్రయాణ సన్నద్ధుడ నగుచున్నాను అని గురువర్యులకు దండ ప్రణామములు ఆచరించి గంగానది తీరమునకు బయలుదేరను అటులో ప్రయాణమై సాగిపోచుండగా మార్గ గుట్టలు కొండలు సెరయళ్ళు దాటి ఆ అరణ్య మద్యంకు వెడలను అచట మనోహరమైన ఆహ్లాదమునరించు దృశ్యములు కనిపించినవి క్రూర మృగములు సాధుజంతువులు కలిసిమెలిసి తిరుగుచున్నవి మయూరములు సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి పరస్పర వైరుధ్యములు ఏమాత్రము కనిపించలేదు అచట ప్రకృతి రమణీయత మనసుకు ఆనందం మలరించుచున్నది అట్టి ప్రాంతమందు ప్రయాస పడలిక తీర్చుకుందమని ఒక వటవృక్షం క్రింద విశ్రమించి నలుదిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమం కనిపించినది వెంటనే లేచి ఆ ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆ ఆశ్రమంలో కొంతమంది పురుషులు స్త్రీలు బాలికలు కాషాయములు ధరించి రుద్రాక్షమాలలు తృప్తి శ్రీమన్నారాయణుని ఫలపుష్ప ధూపదీప నైవేద్యములతో పూజించుచు మాఘపురాణ పఠనం చేయుచుండిరి మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షతలు వేసి హరిహరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహములతో పూజ చేయుచుండిరి ఆ దృశ్యం అంతటినీ సుమిత్రుడు కనులారా గాంచెను పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అందరూ సేవించిరి బయట కూర్చొని ఉన్న సుబుద్ధికి కూడా ప్రసాదం ఇవ్వగా స్వామి మీరు ఆచరించిన వ్రతం ఎట్టిది దీనివలన ఫలితమేమి కలుగును మనుషుడు ఈ నా సందేహములు తీర్చుడని వినయంగా ఆ మునిసత్తములను అడిగను పాపములచే పీడింపబడుచున్న సుమిత్రుని ప్రార్థన విని అచటనున్న మనుషులందరూ మాఘమాసం మందు ఆచరించవలసిన ధర్మములను అతనికి గాను వారిలోనొకరిని నియమించిరి అంతటా ఆ మునుకుమారుడు సుమిత్రునితో మాఘమాస మహత్సవమును ఇట్లు వివరించను విద్యార్థి మేము చేసినది మాఘమాసం మందు ఆచరించవలసిన మాఘమాస వ్రతము ఈ వ్రతము చేయుట వలన ఎటువంటి పాపములు చేసినను వాటన్నింటినీ నశింపచేయును అనగా రౌరవాది నరక బాధలు ఈ వ్రతం చేసినంత మాత్రమున అవి అన్నయ్యూ పెనుగాలికి ఎండుటాకులు ఎగిరిపోవునట్లుగా పాపములన్నీయు నశించిపోవుట మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినము సూర్యోదయ సమయమందు ఒక నదియందు ఏ మనుజుడు స్నానం చేయును అట్టి మనుజుడు శ్రీహరికి ప్రియుడవును ఎట్టి దోషము లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘమాసమును వినుచు ఆ మాసమంతయు నదీ నదీస్నానమునరుచువారు వైకుంఠ వాసులవుతురు అలాగా చేయనివాడు అసత్యములు ఆడువాడు పెద్దలను గురువులను గౌరవించనివాడు భక్తులను చూచి ఎగతాళి చేయివాడు పరస్త్రీలను బలాత్కరించి చెరుచువాడు చూరత్వము చేయువాడు బ్రహ్మహత్య చేయువానితో సమానము అటులనే ఇండ్లు తగలబెట్టుట అబద్ధ సాక్ష్యములు చెప్పుట జన సమర్థముండు చోట మలమూత్రములను విడుచుట గుర్రములను పశువులను కన్యలను ఇతరుల కమ్ముట మొదలుగున్నవి చేయువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానము మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించేవాడు ఏ పుణ్య నదిలోనైనా శుచిగా స్నానము చేసి దేవుని ప్రార్థించని వాడు దానం ఇచ్చేదనని వాగ్దానము చేసి ఇవ్వనివాడు బంగారము వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించు వాడును జాతి భ్రష్టులై జారచూరత్వములు చేసి వేష్య ఇంటికి తిరుగువారు వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితో సమానమవుతురు ఇవిగాక అన్న భార్యను సోదరుని భార్యను గురువు భార్యను స్నేహితుని భార్యను కూడా ప్రతి తన కన్నా వయసులో పెద్ద స్త్రీతో ప్రతి జీవహింసలు చేయువాడును బీద ప్రజలను హింసించువాడును దోపిడీలు చేయువాడును మహాపాతకులు అట్టివారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానము ఇవి కాక తల్లిదండ్రులను హింసించువాడును వివాహ సంబంధములు చెడగొట్టువాడును నోరు లేని పసిపాపల దొంగిలించి ఇతరులకు అమ్మువాడును శరణు జొచ్చిన వానిని దండించువాడును ధర్మకార్యములకు విఘ్నములు కలిగించువాడును పరధనం అపహరించువాడును చేసిన మేలు మరచిన కృతజ్ఞుడును తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని చూసి ఎగతాళి చేయువాడును బ్రహ్మహత్య చేసిన వానితో సమానమగును కావున మేము ఆచరించిన వ్రతం మాఘమాస వ్రతం ఈ వ్రతం చేయటం వలన మాకు ఏమాత్రము ఇప్పుడు చెప్పిన మహాపాతకములలో ఏ ఒక్కటి ఉన్ననో అవి నశించిపోవును ఇది ముమ్మాటికి నిజం అందుచేతనే మేమందరం మాఘమాస వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము మాఘమాసం ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికి నదికి పోయి స్నానం చేసి సూర్యునికి నమస్కరించే నీళ్లు విడవలను తరువాత విష్ణు మందిరంనకు పోయి శ్రీహరికి పూజ చేసి తులసి తీర్థము ప్రసాదం పుచ్చుకోవలను ఆ విధంగా మాసాంతం వరకు ఏమనుజుడు ఆచరించునో అట్టివాడు అశ్వమేధ యాగము చేసినంత ఫలితం కలుగును మాఘమాసమునకు శ్రీహరియే ఆది దేవత కావున ఈ మాసమందు ఆచరించిన స్నానం వలన కలుగు నిచ్చువాడు అతడే కనుక ఆ వాసుడవు శ్రీహరిని పూజించవలెను శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరం నందు కానీ చెరువు దగ్గర కానీ విష్ణు మందిరము లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును కానీ విష్ణు పటమును కానీ తీసుకుని వెళ్ళి నదీ తీరమందు తులసీదళంతోనూ కస్తూరి గంధం అగరు ధూపదీప నైవేద్యం ఫలపుష్పం తాంబూలాదులతో పూజించి పురాణ శ్రవణము గావించవలేను ఈ విధంగా మాఘమాసమంతా చేసి మాసాంతమున ఒక సద్బ్రాహ్మణునకు వస్త్రములు బంగారము దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనము పెట్టాలి ధనమున్న వారు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల ముక్కోటి దేవతలు సంతశించుటయేగాక యముడు తన దూతలను పంపజాలడు పునర్జన్మ కలుగదు ఈయన వచనములు అసత్యములు కావు ఇప్పటి వరకు మాఘస్నాన అంతయు విన్నావు కదా ఈ మాఘమాసం మూడు దినాలు మాత్రమే ఉన్నది కావున ఈ మూడు దినములలోనూ ఈ నదిలో స్నానం చేసి పూజా కార్యక్రమాలకు సంసిద్ధుడవు కమ్ము అని మునీశ్వరుడు తెలియజేశాను అంతా సుమిత్రుడు తన గురువు సుబుద్ధి తన పాప పరిహారార్థము గంగానది తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరునితో చెప్పగా మరల ఆ ముని ఇట్లు చెప్పాను నీ గురువు చెప్పిన విషయం యదార్థము నీ గురువు పుత్రికతో గూడి రతి సల్పినావు అది నీ దోషమేమీ లేకున్ననో మహా పాపము మాత్రము సంక్రమించినది అది నిన్ను వెంటాడుచునే ఉన్నది తరుణోపాయం చేయనిచో ఈ జన్మలోనూ మరు జన్మలోనూ కూడా నరక బాధలు తప్పవు కావున ఈ మాఘమాసం మందలి మూడు దినములను స్నానం చేసి శ్రీహరిని పూజించుము తర్వాత నీవు గంగా తీరంనకు పోయి నీ గురువు చెప్పిన విధంగా భక్తితో తపస్సు చేసిన ఎడల నీవు జన్మరాహిత్యంను పొందగలవు మానవుని మనస్సు వార్ధము చంచల భావము కలది నీవు ఇంద్రియాలన్నింటినీ బంధించి ఏకాగ్ర చిత్తంతో లక్ష్మీనారాయణ్ని ధ్యానించుము అని ఉపదేశించగా సుమిత్రుడు అచట మూడు దినం నుండి మాఘస్నానములు చేసి నదీ తీరమందు విష్ణువును పూజించి పురాణ పఠనంలో భావించును తదనంతరము ఆ ఆశ్రమవాసులకు నమస్కరించి గంగా నదీ తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయాను మాఘపురాణం పదిహేనవ అధ్యాయము సమాప్తము జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమ శివాయ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్